హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. వంకాయ టమాటా పచ్చడి అథెంటిక్ స్టైల్లో చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. పచ్చిమిర్చి, వంకాయ, టమాటా వేయించి గ్రైండ్ చేయడం అంతే. అంత ఈజీగా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. పావు కేజీ వంకాయలకి 6 మీడియం సైజ్డ్ టొమాటోస్, ఒక 20 దాకా పచ్చిమిర్చి సరిపోతాయి. కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోవాలి. వంకాయల్ని ఇలా రౌండ్గా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చిని వేయించుకుందాం. పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందాం. అదే కడాయిలో వంకాయ ముక్కల్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. వంకాయలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. త్వరగా మగ్గిపోతుంది. వంకాయలు దోరగా వేగాక టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. ముక్కల్ని బాగా కలిపి ఇలా ప్లేట్తో కవర్ చేసుకుందాం. ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ముక్కలు బాగా వేగిపోయాయి. ఇక ఫైనల్గా మనం కంపల్సరీ యాడ్ చేసుకునే ఐటెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. పచ్చళ్ళలో కొత్తిమీర నైస్ ఫ్లేవర్ అండ్ టేస్ట్. కొత్తిమీర కూడా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ముక్కల్ని చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, హాఫ్ స్పూన్ చింతపండు గుజ్జు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు వేగేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి చాలా జెంటిల్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి మిక్సీ ఎక్కువసేపు వేయొద్దు. మన వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి తాలింపు కూడా అవసరం లేదు. వంకాయ, టమాటా, కొత్తిమీర ఫ్లేవర్స్తో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే దీన్ని నేను అథెంటిక్ స్టైల్లో అని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ పచ్చడి రైస్లోకి, దోశలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని తింటే మచ్చ మై మరచిపోతాం. ఎవరైనా సరే టేస్ట్ ఆహా అనాల్సిందే. Let's serve and enjoy the food.